ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాలం hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మరొకసారి మీ క్షేమం కోరి ప్రార్థనలు చేస్తున్నాం. భయంకరమైన తుఫానులు వాటిల్లుతూ వచ్చే అంతా గందరగోళంగాను వార్తలు వింటే భయంకరంగా అనిపించిన మానక మందిరంలో మీ నిమిత్తం మేము ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ప్రభు తప్ప మనకు సహాయకుడు ఎవరు లేరు. చరిత్రలు మారుతున్న, రాకడ గుర్తులు కనబడుతున్న, భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతున్న నా దేవుడే నిన్ను నన్ను మనల్ని కనికరించగలిగిన దేవుడు. ఆయన హస్తం మీకు ఎల్లప్పుడూ తోడై ఉండునగాక. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ఇట్లాంటి విపత్తులు వాటిల్లినప్పుడల్లా, సమస్యలు వచ్చినప్పుడల్లా మనతో మన వాళ్ళు లేరే అని భయపడిపోతాం. అంటే మనమంతా ఒక చోటు ఉంటే ధైర్యం వేరు. బిడ్డ దూరంగా ఉన్నా, భర్త దూరంగా ఉన్నా, పిల్లలు దూరంగా ఉన్నా మనం కలవరపడిపోతాం. ఈ భయంకరమైన వాతావరణ పరిస్థితిలో కంటే కూడా వాళ్ళు దూరంగా ఉన్నారు, ఎలా ఉండిపోయారని కంగారు పడతాం. కానీ మీరు ఏమీ కంగారు పడబాకండి. కారణం ఏంటంటే, మనం ఆరాధన చేసే దేవుడు మనకి ఎల్లప్పుడూ సమీపంగా ఉంటాడు తప్ప ఆయన దూరంగా ఉండే దేవుడు మాత్రం కాడు. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినండి. అదేమిటంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వాక్యంలో ఇలాగ రాయబడింది. ఏమని రాయబడింది? ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యలో ఉంటాను. విన్నారుగా? మన దేవుడు మనతో ఉండడానికి వాగ్దానం చేస్తున్నాడు, తప్పక ఉంటాను అని చెబుతున్నాడు. మనం దేవుని కలిగి ఉన్నవారమైతే నిబ్బరంగా ఉంటాం. ఎంత సృష్టి కలుగ చేసిన వాడు భయానకమైన పరిస్థితులు కదులుతున్నా, కళ్ళ ముందు జరుగుతున్నా ఇద్దరు ముగ్గురు ఏకీభించి ప్రార్థన చేస్తే వారి మధ్యలో ఆయన నిలిచి పరిస్థితులను చక్కపరచగలిగిన వాడు, ఆయన చేతి నీడలో కప్పగలిగిన వాడు, చీకటిని వెలుగ్గా చేయగలిగిన వాడు, ఇరుకు విశాలంగా చేయగలిగిన వాడు. ఆయన అంటున్నాడు, నేను మీతోనే ఉన్నాను, ఎందుకు మీరు భయపడుతున్నారు? బైబిల్లో ఇంకో మాట రాయబడిందిగా, సదాకాలం నేను మీతో కూడా ఉండేవాడను. మరొక మాట ఏముంది? మీ ముందు నడుచువాడను మీ దేవుడని యెహోవాయే, నీ వెనక కాపలా కాసువాడు ఆయన సైన్యమే. ఎంత చక్కగా రాయబడింది. ఇవన్నీ ఎరగని సత్యాలు కాదు, బైబిల్లో ఉన్నవిలేండి అనుకుంటే భ్రమ. అది సజీవమైన దేవుని వాక్కు. తప్పక నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కలిగిన సమస్తం పట్ల ఆయన తప్పక ఉండి సంరక్షించగలిగిన దేవుడు. ఆయన పేరే యేసు. ఆయనను ఆరాధన చేయడమే గొప్ప భాగ్యం. అక్కడ చదివినప్పుడు నా నామాను కూడుకొనండి మీరు, నా నామాను స్తుతించడం మొదలుపెట్టండి, నా నామాన ప్రార్థన చేయండి. బయటేమో భయం ఉంది, భయం ఉంటే లోపల బయటేమో భయంకర వాతావరణం ఉంది, భయం ఉంది. ఏ క్షణాన శత్రువులు వచ్చి యేసు ప్రభు నమ్మిన వాళ్ళని చంపుతారు అనే భయం, భయంకరమైన పరిస్థితి ఉన్న లోపల తలుపులు మూసుకుని దేవుని నామాన్ని స్తుతించడం మొదలుపెట్టి ప్రార్థన చేయడం మొదలుపెట్టారుగా. మూసిన తలుపులు మూసినట్టే ఉన్న యేసు ప్రవేశించి మీ మధ్యలో నేనున్నాను, భయపడకండి, నా చేతిని మీ మీద చాపుతున్నాను, మీపై శక్తిని ఊదుతున్నాను, మీకు సమాధానం కలుగునగాక. ఎంత భాగ్యం! ఎన్నోసార్లు వింటాం, కానీ మన దాకా వచ్చేటప్పటికీ కలవరపడుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మీ కుటుంబాల్లో ఏ ఏ తుఫానులోనో నాకు తెలియదు. ఒక పక్కన ఆరోగ్య పరిస్థితి, మరొక పక్కన ఆర్థిక పరిస్థితి కూడా తుఫానులాగా కొడితే రేవు చేరని పడవలాగా ఒంటరిగా మిగిలిపోయి అయోమయంగా దిక్కులు పిక్కటిల్లేట్టుగా రోధించే రోజులు కూడా నీ జీవితంలో వస్తుంటాయి. అందరికీ జరిగినవే. అయితే ఒక్కడ మాత్రం నిజం, మన దేవుడు మాత్రం మన మధ్యలోనే ఉంటాను అంటున్నాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక ప్రశాంతత మీరు పొందాలి అనుకుంటే ఇద్దరు లేక ముగ్గురు కలిసి మోకరించగలిగితే, ప్రార్థించగలిగితే అక్కడ ఆయన నిలబడతాడు, తుఫానును ఆగమని గద్దిస్తాడు, గదిలో సమాధానం కలగాలని చెబుతాడు. నేను ముందుగా నడుస్తాను, నీ మార్గం వెలుగవుతుంది అని చెప్పినవాడు ఆయనేగా. అట్టి కృప మీకు కలుగునట్లుగా ఈ రోజున మీరైనా మీ పిల్లలైనా, ఇంట జరిగిన తుఫానైనా బయట జరుగుతున్న తుఫానైనా, ఏ పరిస్థితులను కలవర చేసిన ఒక ప్రశాంతత వైపు నడిపించగలిగిన దేవుని సన్నిధిలో కూడండి, కలిసి ప్రార్థించండి, ఐక్యపడండి, ఆయన నామాన్ని గొప్ప చేయడం మొదలుపెట్టండి. అంచనాల మించిన కార్యం జరుగుతుంది. మీకును మీ కుటుంబాలకు క్షేమం కలుగునగాక. ప్రతి విపత్తు నుంచి మిమ్మల్ని మీ బిడ్డలను కాపాడి ఒక ప్రశాంతత దేవుడు అనుగ్రహించి క్షేమంతో నింపునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. భయంకరమైన విపత్తులోంచి, ఈ తుఫాను తాకిడిలోంచి నిలిపావు, అందుకు వందనాలు. కుటుంబాలకు నెమ్మది కలగాలి, క్షేమం కలగాలి, ఇంటా బయట ప్రశాంతత ఉండాలి. కుటుంబాల్లో చెలరేగే తుఫానులు కూడా మీరు అణచండి. పిల్లల క్షేమం కొరకు ఎల్లకాలం వారితోనూ వారి పిల్లలతో వారి మధ్యలో మీరుండాలని సేవకుడిగా కోరుకుంటున్నాను. పిల్లల క్షేమం, చదువులు, ఆరోగ్యం, ఆహారం, ఐక్యత, కష్టార్జితం చేస్తున్న ఉద్యోగ వ్యాపారాలు తోడుగాను, ఎదిగిన పిల్లల వివాహ విషయంలోనూ అద్భుతం, చీకటి కోణం తొలగించబడి వెలుగు కిరణాలతో వాళ్ళు సాగేటట్టుగా ప్రభువా నీ వారి మధ్యలో ఉండాలని సేవకుడిగా బ్రతిమలాడుతున్నాను. ఆ కార్యం జరిగించి నీ రాకడ కొరకు సిద్ధపరచండి. జరుగుతున్న రోజుల్లో వెలుగుతో నింపి నోటి నిండా నవ్వు కలుగజేసి కంచి వేసి కాపాడి రక్షణ భాగ్యం కలుగచేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.